తెలంగాణ కేబినెట్ భేటీకి ఈసీ నుండి స్పష్టత రాలేదు. అయితే అందుబాటులో ఉన్న మంత్రులతో మాత్రం CM Revanth Reddy సమావేశం కానున్నట్లు తెలుస్తోంది. ఈ నెల 27న జరగనున్న ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు జరగనున్నాయి. కోడ్ నేపథ్యంలో అధికారికంగా ఫోటోలు, వీడియోలు రిలీజ్ చేయకుండా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవాలని భావించింది. ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సిన అత్యవసర అంశాలపై మంత్రులతో సీఎం రేవంత్ చర్చించనున్నట్లు సమాచారం. అయితే కేబినెట్ భేటీకి ఈసీ అనుమతిస్తే జూన్ 2న రాష్ట్ర అవతరణ దినోత్సవం, ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టం కింద పెండింగ్లో ఉన్న అంశాలు, రాష్ట్రానికి ఆదాయ వనరులు, ధాన్యం కొనుగోళ్లు, రైతు రుణమాఫీ తదితర అంశాలపై చర్చించాలని భావించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విక్రాంత్ LIVE ద్వారా అందిస్తారు. విక్రాంత్, చెప్పండి, తెలంగాణ కేబినెట్ భేటీకి ఈసీ అనుమతి నిరాకరించినట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
Yes, thank you Sujatha. మొత్తానికి మరి కాసేపట్లో కూడా ఇటు తెలంగాణ సచివాలయం నుంచి కూడా కేబినెట్ సమావేశం ఉండనుంది. కానీ చివరి నిమిషంలో కూడా ఇటు కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా నిన్ననే చీఫ్ సెక్రటరీ కూడా లేఖ రాసింది. ఈ లేఖ కూడా ఇంతవరకు కూడా స్పందించలేదు, అలాగని కొట్టివేయలేదు, ఇంతవరకు కూడా హోల్డ్లో పెట్టింది. ఎలాంటి పర్మిషన్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కూడా మంత్రులు కూడా ఖచ్చితంగా పర్మిషన్ వస్తుందని భావించారు. కానీ చివరి నిమిషంలో మాత్రం ఇంతవరకు పర్మిషన్ రాలేదు. దానికి కారణాలు అన్వేషిస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. అదేవిధంగా మంత్రులు కూడా ఇప్పటికీ కారణాలు అన్వేషిస్తున్నప్పటికీ ఇటు ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండకు సంబంధించిన ఉప ఎన్నిక, ఎమ్మెల్సీ ఎన్నిక ఉన్నందువల్లే పర్మిషన్ ఇవ్వలేదేమో అనే ఒక అంచనాకు మాత్రం వచ్చారు. ఏదేమన్నప్పటికీ మరి కాసేపట్లో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తన నివాసం నుంచి సచివాలయానికి ప్రారంభం కాబోతున్నారు. ఇప్పటికే సిద్ధం చేసుకున్నాడు. ఏ క్షణాన్నైనా ఇటు సీఎం ఇంటి నుంచి కూడా సచివాలయానికి చేరుకోబోతా ఉన్నాడు. ఇప్పటికే మంత్రులు కూడా అందుబాటులో ఉన్నటువంటి మంత్రులు కూడా సచివాలయానికి వస్తూ ఉన్నారు. ఇప్పటికీ మొత్తం 12 మంది మంత్రులకు కూడా 5గురు కూడా మిగతా రాష్ట్రాలకు సంబంధించి కూడా ఎన్నికల క్యాన్వసింగ్లో ఉన్న నేపథ్యంలో కూడా 5గురు బయట రాష్ట్రాలలో ఉన్నారు. ఉమ్మడి వరంగల్కి సంబంధించిన సీతక్క కావచ్చు, కొండా సురేఖ కావచ్చు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, వీళ్ళంతా కూడా అందుబాటులో లేరు. వేరే రాష్ట్రాలకు సంబంధించి కూడా ఎన్నికల క్యాన్వసింగ్లో ఉన్న నేపథ్యంలో కూడా అందుబాటులో ఉన్న మంత్రులందరినీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయానికి పిలిపించుకుంటా ఉన్నాడు. సచివాలయంలో మరి కాసేపట్లో కూడా అఫీషియల్గా మంత్రివర్గ సమావేశం కాకుండా కానీ ఆ ముఖ్యమంత్రితో మంత్రులు సమావేశం కాబోతున్నారు. దీనికి సంబంధించి కూడా గవర్నమెంట్ ప్రభుత్వం తరఫున కూడా అఫీషియల్గా ఎక్కడ వీడియోలు కానీ ఫోటోలు కానీ బయటకు వచ్చే అవకాశం లేదు. కేవలం పార్టీకి సంబంధించి సమావేశం జరుపుతున్నామని బయటకు చెప్పినప్పటికీ లోపల మాత్రం పెద్ద ఎత్తున చర్చ జరిగే అవకాశం మాత్రం కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఇటు రాష్ట్ర పునర్విభజనకు సంబంధించిన అంశాలకు సంబంధించి కూడా 10 సంవత్సరాలు పూర్తి కాబోతున్న నేపథ్యంలో కూడా ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి అంశాలకు సంబంధించి ఏం చేయాలి అనే దానిపైన కూడా ఒక సుదీర్ఘంగా కూడా చర్చ జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. 10 సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంతవరకు విభజనకు సంబంధించిన పరిష్కారాలు మాత్రం ఇంతవరకు కాకుండా కూడా అనేకంగా ఉన్న నేపథ్యంలో కూడా వాటిపైన ప్రధానంగా దృష్టి పెట్టనున్నారు. అదేవిధంగా ఆదాయం పెంచేటటువంటి శాఖలకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే రైతు రుణమాఫీకి సంబంధించి కూడా ఆగస్టు 15 లోపు దాదాపు 35,000 కోట్లకు సంబంధించి కూడా బడ్జెట్ అవసరమవుతుంది. ప్రస్తుతం రాష్ట్రం వద్ద మాత్రం మైనస్ బడ్జెట్ ఉన్న నేపథ్యంలో కూడా ఎలా బడ్జెట్ పరిష్కరించాలనే దానిపైన కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి రైతులకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా పంట కొనుగోలుకు సంబంధించి ఇంతవరకు కూడా పంట కొనుగోలు చేసింది రాష్ట్ర ప్రభుత్వం, చివరి అంచనా ఉంది. ఇంకా కొన్ని అకాల వర్షాల వల్ల కూడా పంట నష్టపోయినటువంటి రైతుల దగ్గర నుంచి కూడా తడిచిన ధాన్యాన్ని కూడా సేకరించాలని, అదేవిధంగా విత్తనాలకు సంబంధించి కూడా కల్తీ లేని విత్తనాలను చూడాలనేసి, కల్తీ విత్తనాలను అరికట్టాలనేసి కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ప్రైవేటు ప్రభుత్వ కళాశాలలకు సంబంధించి కూడా కళాశాలలు, స్కూళ్ళు కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉన్నందులో కూడా పాఠశాలలకు సంబంధించి, కళాశాలలకు సంబంధించి కూడా కీలక నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. అదేవిధంగా మేడిగడ్డకు సంబంధించి, అన్నారకు సంబంధించి కూడా ఇప్పటికే నేషనల్ అథారిటీ కూడా ఇప్పుడే మధ్యంతర నివేదిక ఇచ్చింది. ఈ నివేదికలో ఏముందన్న దానిపైన కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగేందుకు కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ టెక్నికల్గా మంత్రి సమావేశానికి కాకుండా కూడా పార్టీ లాగానే ఇటు ముఖ్యమంత్రి అధ్యక్షతన మాత్రం ఇటు మంత్రులతో కేవలం సమావేశం అని మాత్రం బయటకు చెప్పే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అఫీషియల్గా ఎక్కడా కూడా వీడియోలకు సంబంధించి కావచ్చు, ఫోటోలకు సంబంధించి కూడా బయటికి లీక్ అయ్యే అవకాశం మాత్రం కనిపిస్తలేదు. ఖచ్చితంగా సమావేశం మాత్రం జరిపి తీరాలని మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తూ ఉన్నాడు. అందుకోసమే మరి కాసేపట్లో కూడా ఇటు సచివాలయానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా బయలుదేరబోతా ఉన్నారు. అదేవిధంగా ఇప్పటికే మంత్రులు కూడా సచివాలయానికి చేరుకుంటున్నారు. Sujatha.
Right, thank you Vikrant.